హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వివిధ రకాల ఆస్తులు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఒకటి, ఆర్థిక ఆస్తి. డబ్బు రూపంలో ఉన్న వాటిని ఆర్థిక ఆస్తి అంటారు. ఉదాహరణ, వ్యాపారవేత్త సంపాదించిన డబ్బును పొదుపు చేయడం, బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం మరియు ఇంట్లో కూడా కొంత డబ్బు నిల్వ చేయడం. ఈ విధంగా ఉన్న ఆస్తి వ్యాపారవేత్తకు తక్షణ అవసరాలకు ఉపయోగపడుతుంది. రెండు, భౌతిక ఆస్తి. భూమి రూపంలో మరియు వస్తువు రూపంలో ఉన్న వాటిని భౌతిక ఆస్తి అంటారు. ఉదాహరణ, భూమి, మిషన్స్ మొదలగునవి. ఇవి దీర్ఘకాలికంగా ఉపయోగపడతాయి. మూడు, పెరుగుదల ఆస్తి. ఎల్లప్పుడూ విలువను పెంచుతూ ఉండే వాటిని పెరుగుదల ఆస్తి అంటారు. ఉదాహరణ, భూమి, బంగారం మొదలైనవి. నాలుగు, తరుగుదల ఆస్తి. వ్యాపారానికి ఉపయోగపడుతూ వాటి విలువ తగ్గుతూ ఉంటుంది. వీటిని తరుగుదల ఆస్తి అంటారు. ఉదాహరణ, వాహనాలు, యంత్రాలు మొదలైనవి. ఐదు, ద్రవరూప ఆస్తులు. తక్షణమే నగదు రూపంలోకి మార్చుకోగలిగే ఆస్తిని ద్రవరూప ఆస్తులు అంటారు. ఉదాహరణ, ఫిక్స్డ్ డిపాజిట్స్, పొదుపులు మరియు బంగారం మొదలైనవి. ఘనరూప ఆస్తులు. అవసరానికి అనుగుణంగా తక్షణమే నగదు రూపంలోకి మార్చడానికి వీలు కాని వాటిని ఘనరూప ఆస్తులు అంటారు. ఉదాహరణ, భూమి, మిషన్స్, వాహనాలు అయినప్పటికీ ఈ ఆస్తులు దీర్ఘకాలిక ఆదాయ సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ఈ విధంగా వ్యాపారంలో వివిధ రకాల ఆస్తులు ఉంటాయి. ధన్యవాదములు.